Welcome to Pakka Hyderabadi. నేను శ్వేత. డీటెయిల్స్ చూద్దాం. హైదరాబాద్ ఎల్బీ నగర్ కామినేని ఆసుపత్రిలో ప్రపంచ అవయవ దాన దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్టీసీ ఎండీ సజ్జనార్ హాజరయ్యారు. రోజు రోజుకి అవయవదానం చేసే వాళ్ల సంఖ్య పెరగాలని, దీనివల్ల ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపిన వారు అవుతామని ఆయన తెలిపారు. అలాగే ఈ అవయవదాన మార్పిడి కార్యక్రమంలో ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి ఆసుపత్రికి తరలించడం కోసం పోలీసులు ఏర్పాటు చేసిన గ్రీన్ ఛానల్ ఎంతో మేలు జరుగుతోందని అన్నారు. గ్రీన్ ఛానల్ కోసం పనిచేస్తున్న అధికారులకు ఆయన ప్రత్యేక అభినందనలు తెలిపారు.
కామినేని ఫ్యామిలీతోని, ముఖ్యంగా సూర్యనారాయణ గారితోని, శశిధర్తోని దాదాపు నాకు 2 దశాబ్దాల పైన సాన్నిధ్యం ఉంది. When I was working as SP Nalgonda way back in 2002, I met Shashidhar and his father, and అక్కడ నల్గొండ కూడా వాళ్ళ ఒక పెద్ద హాస్పిటల్ ఉండింది. సో అప్పటి నుంచి మనకు ఎప్పుడు కూడా హెల్ప్ చేసేవాళ్ళు, ముఖ్యంగా పోలీస్కి చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. సో నా తరపు నుంచి, డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా నేను పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను కామినేని ఫ్యామిలీకి. అదేవిధంగా మనం ఒక 4 సంవత్సరాల క్రితము ప్రపంచవ్యాప్తంగా మహమ్మారి కోవిడ్ మనం అందరూ కూడా ఎఫెక్ట్ అయినప్పుడు కామినేని హాస్పిటల్ ముందుండి చాలా అంటే చాలా బాగా సేవ్ చేసింది. They did a great service. ఎందుకంటే నేను కూడా దాని నుంచి నేను చాలా మందికి ఇక్కడ రెఫర్ చేశాను. ఇక్కడ ఉన్న డాక్టర్స్, ముఖ్యంగా శశిధర్ గారు, రాత్రి ఎంత రాత్రి అయినా ఫోన్ చేసినా he was always available and ready to help. చాలా మంది పేషెంట్స్ ని చాలా మంది హెల్ప్ చేయగలిగాను. సో ముఖ్యంగా వాళ్ళ సేవకు, మీ అందరి సేవకు, మన డాక్టర్స్, నర్సెస్, మొత్తం సిబ్బంది సేవ కూడా నేను పేరు పేరుగా అభినందిస్తున్నాను.
హైదరాబాద్ ఎల్బీ నగర్ కామినేని ఆసుపత్రిలో ప్రపంచ అవయవదాన దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్టీసీ ఎండీ సజ్జనార్ హాజరయ్యారు. రోజు రోజుకి అవయవదానం చేసే వాళ్ల సంఖ్య పెరగాలని, దీనివల్ల ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపిన వారు అవుతామని ఆయన తెలిపారు. అలాగే ఈ అవయవదాన మార్పిడి కార్యక్రమంలో ఒక చోటు నుంచి ఇంకో చోటుకి ఆసుపత్రికి తరలించడం కోసం పోలీసులు ఏర్పాటు చేసిన గ్రీన్ ఛానల్ ఎంతగానో మేలు చేస్తుందని అన్నారు. గ్రీన్ ఛానల్ కోసం పనిచేస్తున్న అధికారులకు ఆయన ప్రత్యేక అభినందనలు తెలిపారు.
The brave individuals who have donated their organs, giving and generosity in the face of loss. We also celebrate.
హైదరాబాద్ బేగంపేటలోని బిఎస్ మక్తా బస్తీలో బోనాల పండుగ సందర్భంగా డీజే చింటూ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఫలహార బండి ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చింటూ కుటుంబ సభ్యులు, స్నేహితులు పాల్గొన్నారు. పోతురాజుల నృత్యాలు, బస్తీవాసుల డాన్సులు, వివిధ నృత్యాలు కనువిందు చేశాయి. ప్రతి సంవత్సరం బోనాల పండుగకు అమ్మ ఆశీస్సులతో ఈ ఫలహారం బండి ఊరేగింపు కొనసాగిస్తున్నామని డీజే చింటూ తెలిపారు. అమ్మ దయ వల్ల ప్రతి ఏటా ఈ బోనాల వేడుకను ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా డీజే చింటూ తెలిపారు.
అందరికీ నమస్తే. ఈరోజు మన బిఎస్ మక్తా, బేగంపేట బిఎస్ మక్తాలో డీజే చింటూ అంటే ఎంతో ఫేమస్. ప్రతి సంవత్సరం కూడా పలారం బండ్లు, తొట్టెలు ఊరేగింపు అంగరంగ వైభవంగా తీస్తూ ఉంటాడు. తనకి తన స్నేహితులే కానీ ఫ్యామిలీ కానీ ఎంతో సహకరిస్తూ ఉంటారు. మేమందరము ఒకటే దాంట్లో నడుస్తూ ఇది ముందుకు తీసుకెళ్తూ ఉంటాము. ఇది మా బస్తీలో చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది.
ఈరోజు మా కులదైవమైన మా ఇంటి వెలవెలుపు ఎల్లమ్మ తల్లి తొట్టెల ఊరేగింపు ఉంది. మేము లాస్ట్ టైం ఇంతకుముందు సార్లు కూడా చేసినాము. మా తమ్ముని కొడుకు అవుతాడు డీజే చింటూ అంటే, ఆయన ఎవ్రీ ఇయర్ చేస్తుంటే ఇంకా కూడా వారి దీంట్లో మంచిగా అభివృద్ధి చెందాలి. ఆ తల్లి ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉండాలి. ఇట్లా సంతోషంగా అమ్మవారిని సంతోష పెడితే మా బస్తీలో కూడా అమ్మవారు అందరికీ మంచి ఆశీర్వాదం ఇస్తుందని, మా బస్తీ కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఆ తల్లి దీవెన అందరికీ ఎప్పుడు ఉండాలని చెప్పి ఆశిస్తున్నాము.
బేగంపేటలోని బిఎస్ మక్తా బస్తీలో బోనాల పండుగ సందర్భంగా డీజే చింటూ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఫలహార బండి ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చింటూ కుటుంబ సభ్యులు, స్నేహితులు పాల్గొన్నారు. పోతురాజుల నృత్యాలు, బస్తీవాసుల డాన్సులు, వివిధ నృత్యాలు కనువిందు చేశాయి. ప్రతి సంవత్సరం బోనాల పండుగకు అమ్మవారి ఆశీస్సులతో ఈ ఫలహారం బండి ఊరేగింపు కొనసాగిస్తున్నామని డీజే చింటూ తెలిపారు. అమ్మ దయ వల్ల ప్రతి ఏటా ఈ బోనాల వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా డీజే చింటూ తెలిపారు.
హైదరాబాద్ బేగంపేట బ్రాహ్మణవాడి రామానంద తీర్థ మెమోరియల్ ట్రస్ట్ లో చిల్డ్రన్స్ పార్క్ ను ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్, ఎమ్మెల్సీ వాణిదేవి ప్రారంభించారు. విద్యతో పాటు విద్యార్థులకు ఆటలు పాటలు నేర్పిస్తే వారి జీవితం ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుందని ఎమ్మెల్యే తలసాని అన్నారు. మాజీ ప్రధాని పివి నరసింహారావు ఆశయాలను ఆయన కూతురు వాణిదేవి కృషి పట్టుదలతో ముందుకు తీసుకెళ్తున్నారని అన్నారు.
స్వామి రామానంద తీర్థ ట్రస్ట్ ఆధ్వర్యంలో వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఒక భారతదేశ పౌరుడిగా పివి నరసింహారావు గారు రామానంద తీర్థ గారిని గురువుగా భావించడమే కాకుండా వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేసినటువంటి మనందరికీ తెలుసు. వారు ఒక మారుమూల గ్రామంలో పుట్టి రాజకీయ వ్యవస్థ ద్వారా ప్రజలకు మేలు చేయాలనేటువంటి సంకల్పంతో ఒక శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా, ఒక ముఖ్యమంత్రిగా, యావత్ ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఎనలేని సేవలు చేయడమే కాకుండా రిఫార్మ్స్ తీసుకొచ్చి ఈ రోజు భారతదేశం ఇట్లా ఉండడానికి ప్రధానమైనటువంటి కారకులు పివి నరసింహారావు.
మేడ్చల్ జిల్లా శామీర్పేట పిఎస్ పరిధిలోని తూంకుంటలో కృష్ణా జ్యువెలరీ షాప్లో దొంగతనాన్ని పోలీసులు ఛేదించారు. దొంగతనానికి పాల్పడిన ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లుగా డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నట్లుగా పోలీసులు తెలిపారు. నిందితులు రాజస్థాన్కు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. నిందితుల నుంచి 11 తులాల బంగారం, 46 కిలోల వెండి, బైక్, 2 ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లుగా డీసీపీ తెలిపారు.
6-7 ఇంటర్వీనింగ్ నైట్లో శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో కృష్ణా జ్యువెలరీస్ నగల దుకాణంలో షట్టర్ లిఫ్ట్ చేసి దొంగతనం చేసినటువంటి కేసులో ఇక్కడ శామీర్పేట పోలీసులు మరియు CCS Medchal, CCS Balanagar, DI Pet Basheerabad, DI Alwal అందరూ టీమ్గా ఏర్పడి ఆ రోజు నుంచి కూడా దాన్ని ప్రాపర్గా వర్కౌట్ చేసి ఫోకస్డ్గా సుమారు 300 కెమెరాలు సెర్చ్ చేసి వాళ్ళని ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం నలుగురు రాజస్థాన్కు సంబంధించినటువంటి నలుగురు నేరస్తులు.
నగరంలో ఇంకుడు గుంతల సంఖ్య పెరగాల్సిన అవసరం ఉందన్నారు జలమండలి అధికారులు. ఇంకుడు గుంతలపై జలమండలి అవగాహన కార్యక్రమాల్ని నిర్వహించారు. వర్షాభావ పరిస్థితుల వల్ల ఇంకుడు గుంతల ప్రాధాన్యత పెరగాల్సిన అవసరం ఉందంటున్నారు. ఎక్కువ ట్యాంకులు తెప్పించుకుంటున్న అపార్ట్మెంట్లను గుర్తించి అక్కడ ఇంకుడు గుంతలపై అవగాహన కల్పిస్తామంటున్న water harvesting wing assistant director సత్యనారాయణతో మా ప్రతినిధి ఆర్కే ఫేస్ టు ఫేస్.
ప్రతి మనిషి బతికేందుకు జలం చాలా కీలకం. అందులో భాగంగానే జలం జీవం కార్యక్రమాన్ని hmtv నిర్వహిస్తోంది. ప్రతి చోట కూడా జలాన్ని ఏ విధంగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది అనే దానిపైన చేస్తుంది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు సత్యనారాయణ గారు ఉన్నారు. సార్, ఏంటి అసలు ఓవరాల్ గా పిట్స్ అనేవి ఎన్నో ఏళ్ళుగా మీరు దీనిపైన చేస్తూనే ఉన్నారు, ఇంకా ప్రజల్లో పూర్తి స్థాయి అవగాహన రాలేదు. ఇంకా జలమండలి ఏ విధంగా దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉందంటారు?
ముఖ్యంగా ఈ ఇంకుడు గుంతలు అనే కాదు, మనకు భూగర్భ జలాలు ప్రతి ఏటా మనం వాడుతున్న కొద్దీ, జనాభా పెరిగిన కొద్దీ మనకు ఎక్స్పాన్షన్ ఎక్కువై ఈ హైదరాబాద్లో బోర్వెల్స్ రీఛార్జ్ అనేది తక్కువైతుంది. ఎందుకంటే ఓపెన్ ప్లేసెస్ను మొత్తం తక్కువ చేసి మనము రీఛార్జ్ కాకుండా చేస్తున్నాము. కాకపోతే మళ్ళీ ప్రతి ఇంటిలో ఒక బోర్ వేసి వాటర్ మాత్రం తీస్తున్నాం. దానివల్ల గ్రౌండ్ వాటర్ మొత్తము పడిపోవటానికి ఆస్కారం కూడా ఉంటుంది, పడిపోతుంది కూడా. వర్షాలు కూడా ఇండిస్క్రిమినేట్ వర్షాలు పడటం వల్ల అప్పుడప్పుడు రెగ్యులర్గా ఎక్కడ ఎప్పుడు పడాలనో అప్పుడు పడకుండా, పడ్డప్పుడు మొత్తము ఎక్కువ మోతాదులో పడటము, ఒక్కొక్కసారి తక్కువ మోతాదులో పడటము, వర్షపాతము ప్రతి సంవత్సరం పడాల్సిన వర్షానికన్నా కొన్ని ఏరియాలలోనేమో కొంచెం ఎక్కువ పడుతుంది, కొన్ని ఏరియాలలో నార్మల్ రెయిన్ఫాల్కి రీచ్ అవుతుంది, కొన్ని ఏరియాలలో రెయిన్ఫాల్ అసలు చాలా లెస్ రెయిన్ఫాల్ కురుస్తుంది ప్రతి సంవత్సరం. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ భూగర్భ జలాలు పడిపోవటానికి ఆస్కారం ఉంది. మొన్న ఈ సంవత్సరం అయితే మనకు భూగర్భ జలాలు పడిపోవటం వల్ల వాటర్ బోర్డు సప్లై చేస్తున్న వాటర్ మీదనే ఆధారపడుతూ ఇంకా ట్యాంకర్స్ మీద చాలా ఆధారపడి ట్యాంకర్స్ అడగటం జరిగింది. దాంతో జలమండలి రెగ్యులర్గా చేస్తున్న అవేర్నెస్ కాకుండా జలమండలి 2005 నుంచి ప్రతి సంవత్సరము ఏదో ఒక విధంగా ఎన్జిఓలను పెట్టి కార్యక్రమాలు, అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తుంది. 2016లో కూడా అక్కడక్కడ ఎట్లా కట్టుకోవాలనేది కామన్ ప్లేసెస్లో కట్టి అక్కడ కూడా అవేర్నెస్ చేయటం జరిగింది. తర్వాత తర్వాత కూడా ఈ అవేర్నెస్ ప్రతి సంవత్సరము ఎన్జిఓలను పెట్టి ఈ జలమండలి చాలా చర్యలు తీసుకోవటం జరుగుతుంది.
సరే, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా అసలు ఇంకుడు గుంతలు ఏ విధంగా నిర్మించాలని? చాలా మంది కూడా కొన్ని ఇదేదో పెద్ద కార్యం అన్నట్టు చూస్తారు. ఒకసారి ఇది ఎలా చేస్తారు అసలు?
ఇంకుడు గుంతలు అనేది ప్రతి ఏరియాకు అనుకూలంగా ఉండవు. ఏరియాను బట్టి ఒక రకంగా కట్టాల్సి వస్తాయి. రెడ్ సాయిల్స్లోనైతే నీళ్లు బాగానే ఇంకుతాయి కాబట్టి మొరం ఎక్కువ ఉన్న ప్లేసెస్లో మనం ఇంకుడు గుంతలు కట్టుకుంటే భూగర్భ జలాలు వాన నీళ్లు లోపలికి ఇంకి భూగర్భ జలాలు పెరుగుతాయి. అయితే రేగడు నేలలు కానీ, చౌట నేలలు కానీ ఇలాంటి నేలలు ఉన్న దగ్గర ఈ ఇంకుడు గుంతలు చేసినా కూడా అవి నీళ్ళు లోపలికి ఇంకకుండా అవి పనిచేయవు. అలాంటి దగ్గర మనము బోర్వెల్స్ మాత్రం డ్రిల్ చేసి వాటర్ని తీయటం జరుగుతుంది. కాబట్టి అలాంటి ఏరియాస్ కానీ మొత్తం ఓవరాల్ ఏరియాస్లో మనకు నీళ్లు, వర్షం నీళ్లు లోపలికి పోయి భూగర్భ జలాలు పెరగాలంటే కంపల్సరీ ఒక షాఫ్ట్ లేకపోతే ఒక బోరు 200 ఫీట్ల వరకు డ్రిల్ చేసినట్లయితే, ఇప్పుడు వాటర్ లెవెల్ డీప్ పోవటం వల్ల ఈ పై ఉన్న లేయర్స్ అన్ని ఎండిపోయినాయి కాబట్టి ఆ ఎండిపోయిన లేయర్స్ను పంక్చర్ చేస్తేనే మనము అందులోకి డైరెక్ట్ ఈ రెయిన్ వాటర్ను పంపడానికి ఆస్కారం ఉంటుంది. అట్లా ఒక బోరు వేసి దాని చుట్టూ ఇంకుడు గుంత తీసి చేసినట్లయితే భూగర్భ జలాలు విత్ ఇన్ అవర్స్లో ఆ ఏరియాలో భూగర్భ జలాలు పెరుగుతాయి. ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకున్నట్లయితే రోడ్ల మీదకి వచ్చే నీళ్లు తగ్గుతాయి, వరదలు తగ్గుతాయి. తర్వాత భూగర్భ జలాలు కూడా అందులోకి ఈ ఇంకుడు గుంతలలోకి పోయి మన ఎగ్జిస్టింగ్ బోర్వెల్స్ ఎండిపోకుండా నడుస్తాయి. అందుకని ప్రతి ఇంట్లో కంపల్సరీ మినిమం ఒక షాఫ్ట్ వేసి, మనం బోర్ వేసినప్పుడే ప్యారలల్గా ఇంకొక బోర్ వేసి దానికి ఇంకుడు గుంత చేసుకుని చేసినట్లయితే మనకు భూగర్భ జలాలు ఎప్పుడు ఎండిపోకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి రెయిన్లో కూడా ఇవి భూమిలోకి తప్పకుండా పోతాయి. చేసుకునే ముందు టెక్నికల్ అడ్వైజ్ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు చేసుకోవచ్చు, లేదా టెక్నికల్ అడ్వైజ్ వాటర్ బోర్డు నుంచి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారు. వాళ్ళ ద్వారా మనము అవేర్నెస్ తీసుకొని చేసుకున్నట్లయితే ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకుంటే వాళ్ళే బెనిఫిట్ అవుతారు, కానీ బోర్డుకి ఏం బెనిఫిట్ కాదు. కాకపోతే వాళ్ళకు ట్యాంకర్లు అడగటం తగ్గుతుంది.
మొత్తానికైతే ఇంకుడు గుంతల పట్ల జలమండలి గతంలో ఫ్రీగా ఇచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ప్రజల్లో అవగాహన కోసం వాళ్ళు కూడా అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపుగా గతంతో పోలిస్తే మాత్రం ఖచ్చితంగా అవేర్నెస్ పెరిగిందని చెప్పాలి. అలాగే ట్యాంక్స్ ఎక్కువ ఎక్కడ ఏ కాలనీలకు వెళ్తున్నాయి, లేకపోతే ఏ అపార్ట్మెంట్స్కి వెళ్తున్నాయి, అలాంటి వాటిని ఐడెంటిఫై చేసి అక్కడ పిట్స్ ఉన్నాయా లేవా అనేది గమనించి అక్కడ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఏదేమైనా కూడా జలమండలి అధికారులు ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా జలాన్ని కాపాడుకుంటేనే భవిష్యత్తు ఉంటుందనే విషయాన్ని వాళ్ళు చాలా స్పష్టంగా అయితే చెప్తున్నారు. అది కూడా మన చేతుల్లోనే ఉందనేది కఠిన వాస్తవం. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్, RK, hmtv, Hyderabad.
భాగ్యనగరంలో ఒకప్పుడు 600కు పైగా చెరువులుండేవి. అందులో ఇప్పుడు ఓ 180 వరకు మిగిలాయి. అయితే ఆ చెరువులు కూడా పూర్తిగా కనుమరుగయ్యే ప్రమాదంలో ఉన్నాయి. నగరంలోని చెరువుల్లో అత్యంత కీలకమైంది అద్భుత నిర్మాణ శైలితో నిర్మించిన ఖాజాగూడ పెద్ద చెరువును సుందరీకరణ పేరుతో పూర్తిగా కనుమరుగయ్యేలా చేస్తున్నారు. మట్టిపోసి చెరువు పూడ్చివేస్తున్నా పట్టించుకునేవారే కరువయ్యారు.
నిజాం కాలంలో నిర్మించిన అద్భుతమైన చెరువది. రెండు గుట్టల మధ్య సహజ అందాలతో కళకళలాడేలా ఆ నిర్మాణం ఉండేది. భారీ బండరాళ్లను పేర్చి చెరువు కట్టను పటిష్టంగా నిర్మించారు. నాడు విశాలంగా ఉండే కట్టను చిన్న గదుల్లాంటి ఆర్చీలతో తీర్చిదిద్దారు. కట్టకు దిగువన అదనపు నీటి కాలువకు నలువైపులా కట్టలతో భారీ కొలను నిర్మించారు. అలా సిటీలో ఉన్న సుందరమైన చెరువుల్లో ఖాజాగూడది ప్రథమ స్థానం. ఈ చెరువుని 1897లో 6వ నిజాం నవాబ్ మీర్ మహబూబ్ అలీఖాన్ కాలంలో నిర్మించారు. ఈ చెరువు అప్పట్లో 618 ఎకరాల్లో విస్తరించి ఉండేదని, ఒకప్పుడు ఖాజాగూడ గ్రామంతో పాటు పొరుగు గ్రామాల ప్రజలకు ఈ చెరువు ప్రధాన నీటి వనరుగా ఉండేదని స్థానికులు చెప్తారు.
ఖాజాగూడ పెద్ద చెరువు నిజాం కాలం నాటి చెరువు అది. ఆ చెరువు ఈరోజు కనుమరుగయ్యే పరిస్థితిలో ఉంది. ఈరోజు ఈ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో భూములకు రెక్కలు వచ్చిన క్రమంలో ఈ చెరువులు కుంటలు అనేది పెద్ద ఎత్తున విధ్వంసం చేసి దాన్ని ప్లాట్లుగా చేసి అమ్ముకోవడానికి పెద్ద ఎత్తున అక్రమదారులు, భూ కబ్జాదారులు పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. దీనివలన రాబోయే రోజుల్లో నీళ్లు లేక, రాబోయే రోజుల్లో తమిళనాడు, కర్ణాటక లాంటి రాష్ట్రాలలో నీళ్లు లేక అల్లాడిపోయే పరిస్థితి కనబడుతూ ఉంది. రెవెన్యూ అధికారులు కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈ రెండు కలయికతోటి పర్యవేక్షించిన చెరువులని ఈరోజు కబ్జాలకు గురవుతున్నాయి. కబ్జాలకు గురి కావడమే కాకుండా ఒక విల్లాలకు సంబంధించి దానిపైన రోడ్డు వేయడం చాలా దుర్మార్గమైన విషయం. ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. ఈ సుందరీకరణ పేరుతోటి గతంలో కొంత వర్క్ చేసినప్పటికీ కూడా ఈ కబ్జాలు చేయడం అనేది చాలా పెద్ద ఎత్తున ఈ శేర్లింగంపల్లిలో ఖాజాగూడ పెద్ద చెరువు, ఎందుకంటే అక్కడ విల్లాలు, ప్లాట్లు, అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద భవంతులు ఏర్పడుతున్న క్రమంలో ఈ చెరువును కబ్జా చేయడం కోసం ఈ చెరువులో పెద్ద రోడ్డు వేయడం గమనార్హం. దీనిపైన వెంటనే చర్య తీసుకోవాలి. రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళందరూ దీనిపైన సమగ్ర విచారణ జరిపి ఎవరైతే కబ్జాదారులు ఉన్న వాళ్ళపైన క్రిమినల్ కేసులు వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే కాలక్రమేణా ఈ ఖాజాగూడ చెరువు అభివృద్ధి పేరిట వెలిసిన నిర్మాణాలతో కుంచించుకుపోతూ వస్తోంది. చెరువు పరిసర ప్రాంతాల్లో అభివృద్ధి శాపంగా మారింది. స్వచ్ఛమైన నీటితో కలకలలాడిన చెరువులో గచ్చిబౌలి పరిసర ప్రాంతాల మురుగు చేరి గరళ సాగరంగా మారింది. సుందరీకరణ, అభివృద్ధి ఆ చెరువుకు శాపంగా మారాయి. సుందరీకరణ ముసుగులో చెరువులో పూడ్చివేతలు, తవ్వకాలతో పూర్తిగా చెరువు రూపురేఖలు కోల్పోతోంది. గుట్టల మధ్య ప్రకృతి అందాలతో అలరారిన ఆ చెరువు ఇప్పటికే తవ్వకాలు, బఫర్ జోన్లో రోడ్డు నిర్మాణంతో కుంచించుకుపోగా తాజాగా పూడ్చివేతలు, రోడ్ల నిర్మాణంతో విధ్వంసానికి గురవుతోంది. చెరువు సుందరీకరణ కబ్జారాయుళ్లకు వరంగా మారింది. అభివృద్ధి పేరుతో అధికారులే చెరువులో మట్టిపోస్తుండటంతో కబ్జారాయుళ్లు అదును చూసి రెచ్చిపోతున్నారు.
ఆక్రమణ రెండు విధాలుగా ఉంది. ఒకటేమో భూమి కబ్జా, పక్కన ఉన్న వాళ్ళు ఇచ్చేయడము, అది రాత్రులు రాత్రులు పనికిరాని చెత్త అంతా తెచ్చి అక్కడ నింపి ఒక సంవత్సరం కాగానే మళ్ళీ దాన్ని కబ్జా చేయడం. రెండవది ఏంటంటే చుట్టుపక్కల కాలనీలో ఉన్నటువంటి ఆ డర్టీ వాటర్, డ్రైనేజ్ వాటర్ తెచ్చి ఆ చెరువులో వదలడం వల్ల అవి ఎందుకు పనికి రాకుండా అయిపోతున్నాయి, అక్కడికి పోవడానికి కూడా ఎవరు ఇష్టపడతలేరు. దుర్వాసన ఉన్నది, మీద గుర్రపు డెక్క ఆకు ఉంది. ఇది ఉదాహరణ ఖాజాగూడ చెరువుని మనం తీసుకోవచ్చు. విపరీతంగా ఆక్యుపై అయిపోయింది, ఎంక్రోచ్మెంట్స్ అయిపోయినాయి అన్నమాట. దీన్ని సీరియస్గా తీసుకోవాలి. కానీ ఇక్కడ ఒక సమస్య వస్తుంది. మనది డెమోక్రటిక్ కంట్రీ, ఎక్కడైనా కొంచెం ఎంక్రోచ్మెంట్ తీయకపోతే కార్పొరేటర్ వచ్చేసేస్తాడు, ఎమ్మెల్యే వచ్చేసేస్తాడు, దానికి కులాన్ని మతాన్ని రంగులు పులుముతారు, ఆ సిబ్బందిని రానియకుండా చేస్తారు. ఇది రాజకీయ నాయకులు ఇది మంచిది కాదు, మనం ఎవరు ఇటువంటి ఆక్రమణలు సపోర్ట్ చేయొద్దని అనుకున్నప్పుడే ఈ చెరువుల ఆక్రమణలను తగ్గుతాయి.
IT కారిడార్లో ఉన్న ఖాజాగూడలో భూముల ధరలు కోట్లకు చేరాయి. దీంతో ఇక్కడి ప్రభుత్వ భూములపై కన్నేసిన కబ్జారాయుళ్లు మరీ ముఖ్యంగా ఇక్కడి చెరువులను, వాటిని ఆనుకుని ఉన్న భూములను ఇష్టారాజ్యంగా ఆక్రమిస్తున్నారు. hmtv బృందం ఖాజాగూడ చెరువు వద్దకు వెళ్లినప్పుడు చెరువు పూడ్చివేత యథేచ్ఛగా సాగుతోంది. ప్రొక్లైనర్ సాయంతో చెరువులో మట్టి పోసి పూడ్చివేస్తున్నారు. ఇదంతా ఓపెన్ గానే మిట్ట మధ్యాహ్నం సమయంలో జరుగుతున్నా ఎవ్వరూ పట్టించుకోవటం లేదు.
నగరంలో చెరువుల ఆక్రమణలు ఏ విధంగా గురవుతున్నాయనే విషయం మనం ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉన్నాం. ఈ రోజు ప్రత్యక్షంగా ఒక విజువల్ చూద్దాం. ప్రస్తుతం ఖాజాగూడ చెరువు అసలే ఇప్పటికే నామరూపాలు లేకుండా పోయిన ఈ చెరువును ఎంత యథేచ్ఛగా పూర్తి చేస్తున్నారో మనం క్లియర్గా విజువల్ చూడవచ్చు. ఆ మట్టి పూస్తూ చెరువులను యథేచ్ఛగా పూడుస్తున్నా పట్టించుకున్న వారైతే లేరు. మనం క్లియర్గా విజువల్స్ చూస్తున్నాం. జేసీబీ ద్వారా ఏ విధంగా మట్టి పోస్తున్నారు, అసలు ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎందుకు ఆ మట్టి అందులో చెరువులో పోయాల్సి వస్తుంది, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడానికైతే ఇక్కడ ఎవరు మనకు సిద్ధంగా లేదని చెప్పాలి. అక్కడ ఉన్న చెట్లను కూడా తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కంప్లీట్ చెరువులోనే ఈ మొత్తం ఆ జేసీబీ దిగి ఆ విధంగా మట్టి పూడ్చే ప్రయత్నం మనం చేస్తున్న దృశ్యాలు కూడా మనం క్లియర్గా చూడొచ్చు. మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా ఎక్కడ చూసినా చెరువులన్నీ కూడా తమ మొత్తం రూపునే కోల్పోయిన పరిస్థితి. అలాంటి చెరువులను పూర్తిగా పూర్తి చేసే ప్రయత్నం ఇక్కడ రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యాపారులు కావచ్చు, లేదంటే ఇక ఇంకా బడాబాబులు చాలామంది చెరువులపై కన్నేసినటువంటి రియల్ మాఫియా ఈ విధంగా చెరువులను పూర్తి చేస్తున్న వైన్యం చూడొచ్చు. ఒక్కసారి మనం ఎక్స్క్లూజివ్గా ఆ వీడియోస్, ఆ చెరువును పూర్తి చేసే ప్రయత్నం ఎట్లా జరుగుతుందో చూడొచ్చు. నీటి కుంటలు ఒకప్పుడు హైదరాబాద్ నగరంలో మన సాగునీటి తాగునీటి అవసరం తీసిన ఇలాంటి అద్భుతమైన నీటి వనరులు రూపు పూర్తిగా అంటే కనుమరుగవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంత యథేచ్ఛగా చెరువులను ఒక డే టైంలోనే ఇట్లా పూడుస్తున్నా కూడా కనీసం పట్టించుకున్న వారైతే ఇక్కడ లేరని చెప్పాలి. మొత్తం నడి చెరువులో ఈ విధంగా చెరువు పూడ్చే ప్రయత్నం, మట్టిని చూస్తున్నాం క్లియర్గా. మొత్తం మట్టి అంతా కూడా చెరువులో పూడుస్తున్నారు. ఆల్రెడీ చెరువు అంతా కూడా పూర్తి చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ మొత్తం ఒకసారి విజువల్స్ చూడొచ్చు. ఆ చుట్టుపక్కల మొత్తం మట్టి పోసారు. ఈ ఖాజాగూడ చెరువు మొత్తం ప్రస్తుతం మనం విజువల్స్ చూడొచ్చు. మొత్తం రూపురేఖలే మారిపోయాయి, మొత్తం నిర్మాణాలతో నిండిపోయింది. ఇప్పటికే ఆ మట్టి అంతా కూడా పోసారు. అది చూడొచ్చు నిర్మాణాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి. ఆ విజువల్స్ మనం క్లియర్గా చూస్తున్నాం. అంటే మొత్తం నడిబొడ్డు, సిటీ నడిబొడ్డున ఉన్న చెరువు. ఒకప్పుడు ఖాజాగూడ గ్రామానికి సంబంధించి ఇది ప్రధానమైన చెరువుగా ఉండేది. అలాంటి చెరువు ఆల్రెడీ రూపురేఖలు మొత్తం పూర్తిగా కోల్పోయింది. ఉన్న చెరువును కూడా కాపాడే పరిస్థితి మాత్రం లేదు. మనం చూడొచ్చు ఒక చెట్టు కూడా ఏ విధంగా ఇక్కడ ధ్వంసం, చెట్టును కూడా పూర్తి కూల్చేసి ఆ చెరువును పూడ్చే ప్రయత్నం ఎంత దారుణంగా జరుగుతున్నా కూడా కనీసం పట్టించుకున్న వారైతే లేరు.
ఇక గతంలో చెరువు సుందరీకరణ పేరుతో హెచ్ఎండిఏ అధికారులు 2 ఎకరాలకు పైగా పూడ్చివేత పనులు చేసి ఐలాండ్ నిర్మించారు. ఇప్పుడు నీటిపారుదల శాఖ అధికారులు అభివృద్ధి పనులు చేపట్టారు. చెరువులో భారీగా మట్టి వేయటమే కాక రోడ్లను నిర్మించారు. గతంలో చెరువు బఫర్ జోన్లో విశాలమైన రహదారి నిర్మించినట్లు స్థానికులు చెప్తున్నారు. ఇప్పుడు ఏకంగా చెరువు మధ్యలో మట్టి వేయటమే కాక తవ్వకాలతో విధ్వంసం సృష్టించి ఇష్టానుసారం పూడ్చివేసి దారులు నిర్మిస్తుండటంతో సరిహద్దులు మారుతున్నాయి. ఇదే అదునుగా ఆక్రమణదారులు చెరువు స్థలాలపై కన్నేస్తున్నారు. కట్ట సమీపంలో భారీగా నిర్మాణాలు వచ్చాయి. అధికారులే కట్ట వద్ద మట్టివేసి చదును చేయటంతో కబ్జాదారులు యథేచ్ఛగా చొచ్చుకొస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే చెరువుకు తూర్పు వైపు విల్లాలకు చెందిన వారు బఫర్ జోన్లో రోడ్డును నిర్మించేందుకు విఫలయత్నం చేశారు. అయితే అందరి ఫిర్యాదుతో ఆ రోడ్డు పనుల్ని అధికారులు నిలిపివేశారు. ఏదేమైనా అధికారుల నిర్వాకం వల్ల చెరువు అందాలు మాయమవుతున్నాయి. చెరువు చుట్టూ తీరం వెంబడి మొక్కలు నాటి సుందరీకరణ చేపడితే బాగుండేదని, ఏకంగా చెరువును పూడ్చివేతలతో రూపురేఖలు మార్చి అందాలను తీర్చిదిద్దితే ప్రయోజనం ఏంటని ప్రకృతి ప్రేమికులు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే చెరువు కాస్త కుంటను తలపిస్తోందని, ఇప్పటికైనా ఖచ్చితమైన హద్దులు నిర్ణయించి మిగిలిన చెరువు భూమిని కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
చెరువును మెల్లమెల్లగా పూర్తి చేసి చెరువులో మట్టి పోసి ఆ విధంగా రోడ్డు వేసే ప్రయత్నం స్థానికులు చేశారు. చుట్టూరా కూడా నిర్మాణాలే కనిపిస్తున్నాయి. ఆ నిర్మాణాలతో మొత్తం చెరువంతా నిండిపోయి కుంగి కుచించిపోయిందని చెప్పాలి. ఆ చెరువు రూపురేఖలే కోల్పోయిందని చెప్పాలి. ఎంతో పెద్ద విశాలమైన చెరువుగా ఉన్నటువంటి ఈ చెరువు మొత్తం ఇదంతా కూడా చెరువు భాగంలో ఉండేది ఒకప్పుడు. ఇప్పుడున్న మనం చూస్తున్నదంతా కూడా మట్టి నింపేసి ఏ విధంగా చేశారు కూడా మనం క్లియర్గా చూడొచ్చు. ఇటు నుంచి అటువైపు మొత్తం ఏ వైపు చూసినా పూర్తిగా చెరువును పూర్తి చేసేది అంతా కూడా ఒకప్పుడు బఫర్ జోనే, ఇప్పటికీ బఫర్ జోన్లో ఉంది. ఇది మెయిన్ చెరువుగా ఉంటుంది. అలాంటి ఆ చెరువును పూర్తి చేశారు. క్లియర్గా మనం విజువల్స్లో చూడొచ్చు. ఇప్పటికి ఇంకా నిర్మాణ కార్యక్రమాలు ఇంకా కొనసాగుతున్నాయి. ఆ బండరాలు తొలగించే ప్రయత్నం కావచ్చు. hmtv team ఇప్పుడు వచ్చింది. వచ్చినా కూడా మనం ఇంతకుముందు మట్టి నేరుగా అందులో పోస్తున్న దృశ్యాలు కూడా మనం క్లియర్గా చూసాం. ఇట్లా నగర వ్యాప్తంగా ఉన్నటువంటి నీటి కుంటలు, చెరువులన్నీ కూడా పూర్తిగా ధ్వంసం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రకృతికి నిలయంగా ఉన్నటువంటి ఈ ఖాజాగూడ పెద్ద చెరువుకు ఇలాంటి దుస్థితి రావడం పట్ల మాత్రం తీవ్రమైన ఆందోళన వ్యక్తం అవుతుంది. అంటే భవిష్యత్ తరాలకు నీటిని అందించేటువంటి ఇలాంటి చెరువులు పూర్తిగా అంతరించిపోతే వచ్చే రోజుల్లో నీటి కష్టాలు తప్పవు. ఇంకా దీనిపై ఆధారపడ్డ ఎన్నో కుటుంబాలు కూడా వీధిన పడక తప్పనటువంటి అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. ఇప్పటికైనా ఇలాంటి చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. మరో పర్సన్ నరేష్తో కలిసి రామ్నాయక్, hmtv, Hyderabad.
City round up news ఇప్పుడు చూద్దాం. మందకృష్ణ మాదిగపై ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి చైర్మన్ చెన్నయ్య ఫైర్ అయ్యారు. మందకృష్ణ మాదిగ బీజేపీతో కుమ్మక్కై దేశంలోని దళిత వర్గాలకు భవిష్యత్తులో రిజర్వేషన్లు లేకుండా కుట్ర చేస్తున్నారని చెన్నయ్య ఆరోపించారు. వర్గీకరణను మాదిగ సామాజిక వర్గానికి చెందిన నేతలే అడ్డుకున్నారని ఆయన అన్నారు. దేశం మొత్తం మాదిగలు వర్గీకరణను వ్యతిరేకిస్తుంటే వివేక్ వెంకటస్వామితో సహా మాల ప్రజా ప్రతినిధులపై మందకృష్ణ విమర్శించడం సరికాదన్నారు. హైదరాబాద్ హయత్ నగర్ లో హిందూ ధర్మ రక్షణ సమితి ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్ లో హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు, అఘాయిత్యాలను ఖండిస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. బంగ్లాదేశ్ లో మైనార్టీలుగా ఉన్న హిందువులపై రిజర్వేషన్ల విషయంలో ఇలాంటి దాడులు చేయడం సరైంది కాదని ధర్మరక్షణ సమితి కార్యకర్త మండిపడ్డారు. ఇలాంటి దాడులకు పాల్పడితే సహించేది లేదన్నారు. ఒకప్పుడు భారతదేశంలో భాగంగా ఉన్న బంగ్లాదేశ్ విడిపోయిన తర్వాత రిజర్వేషన్ల కోసం హిందువులపై దాడులు చేయడం హేయమైన చర్య అని, ఇలాగే కొనసాగితే బంగ్లాదేశ్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. తెలంగాణ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు సునీత సొంత పార్టీపై హాట్ కామెంట్స్ చేశారు. తనను అధ్యక్ష స్థానం నుంచి తప్పించాలని కుట్ర జరుగుతోందని ఆమె అన్నారు. నారీ న్యాయ్ గురించి రాహుల్ గాంధీ గొప్పగా చెబుతున్నారని, కానీ తెలంగాణ కాంగ్రెస్ లో ఆ నారీ న్యాయ్ ఎక్కడా కనిపించడం లేదని ఆమె అన్నారు. మీడియాతో చిట్చాట్ సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు సునీతారావు భావోద్వేగానికి గురయ్యారు. దశాబ్దాలుగా పార్టీ జెండాను మోస్తూ కష్టపడ్డ వారికి కాంగ్రెస్ లో న్యాయం జరగడం లేదని, అసలైన కార్యకర్తలకు పార్టీలో అస్సలు విలువ లేదని సునీత బాధపడ్డారు. ఇతర పార్టీల నుంచి, ముఖ్యంగా బీజేపీ నుంచి మంచి అవకాశాలు వచ్చినా తాను పార్టీ మారలేదని సునీత అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో సైతం ఖచ్చితంగా ఓడిపోయే గోషామహల్ సీటు ఇచ్చి తనకు అన్యాయం చేశారని, ఇప్పుడు పార్టీలో ఉన్న తెలంగాణ కాంగ్రెస్ మహిళా అధ్యక్ష పదవి నుంచి కూడా తొలగించాలని చూస్తున్నారని సునీతారావు బాధపడ్డారు.
హైదరాబాద్ ఎల్బీ నగర్ లో బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి ఆధ్వర్యంలో స్కూటీ ర్యాలీ నిర్వహించారు. హర్ ఘర్ తిరంగా జెండా ఏర్పాటు చేయాలని ప్రధాని మోదీ పిలుపు మేరకు ప్రతి ఇంటికి జెండాలను పంపిణీ చేస్తున్నట్లుగా శిల్పారెడ్డి తెలిపారు. ప్రతి జిల్లా కేంద్రాల్లో తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ నెల 13, 14, 15న ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగురవేయాలని తెలిపారు. హైదరాబాద్ బంజారా హిల్స్ రోడ్ నంబర్ 10లో high life life style luxury fashion exhibition ను ఈ నెల 24, 25, 26 తేదీలో నిర్వహించనున్నట్లుగా నిర్వాహకులు వెల్లడించారు. లగ్జరీ ఫ్యాషన్ ఎగ్జిబిషన్ బ్రోచర్ ను నటీమణులు నిశాంత్ షేక్, శ్రీవాణి నాయుడు, వృందారెడ్డి ఆవిష్కరించారు. 3 రోజుల పాటు నిర్వహించే ఎగ్జిబిషన్ లో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచిన డిజైనర్లు రూపొందించిన దుస్తులు, ఆభరణాలను ప్రదర్శిస్తున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు. ఇది ఇవాల్టి పక్కా హైదరాబాదీ. Keep watching hmtv.